ఇప్పుడు నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సంతోష పెట్టాలన్నా, దేవుని కార్యాలను మనం నెరవేర్చాలన్నా, ఖచ్చితంగా దేవుని సేవ చేయాలన్నా, దేవుని సేవ చేయాలన్నా, దేవుని సేవలో ధన్యులం కావాలన్నా మనం ఖచ్చితంగా కలిగి ఉండాల్సినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, కలిగి ఉండకూడని కొన్ని సంగతులు. మొట్టమొదటిది, అవిశ్వాసము మనకు ఉండకూడదు. మనం విశ్వాసంతో నింపబడాలి. సేవ చేయాలి, సేవ చేయాలి అని ఎగురుతున్నాగా, ఓకే చేద్దువు, కానీ దానికి ముందు ప్రప్రథమంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సేవకుడుగా సేవకురాలుగా ఒకవేళ నీవు దేవుని పని చేయాలి, దేవుని చిత్తం నెరవేర్చాలంటే నీకు ప్రధానంగా కావాల్సింది విశ్వాసము. ఆ విశ్వాసం కూడా ఎలా గ్రోత్ అవుతుంది అంటే ఉపవాస ప్రార్థన, ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారా, దేవుని వాక్యాన్ని సరిగా ధ్యానించుట ద్వారా, పరిశుద్ధాత్మ మనకు కృప అనుగ్రహించుట ద్వారా, ఈ త్రివిధములుగా మనకు విశ్వాసం గ్రోత్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. గుర్తుపెట్టుకోండి. విశ్వాసం ఎంత కీలకమో చెప్పాను, విశ్వాసం లేకపోతే ఎంత నష్టమో చెప్పాను, విశ్వాసం ఉంటే ఎన్ని లాభాలో చెప్పాను. అది ఎలా గ్రోత్ అవుతుంది? యేసయ్య చెప్పాడు, ప్రార్థన వలననే, ఉపవాస ప్రార్థన వలననే అన్నాడు. ఓకేనా? ప్రార్థనా జీవితం సరిగా మనం నిర్మించుకోవటం ద్వారా, తరచుగా ఉపవాస ప్రార్థనలో మనం గడుపుట ద్వారా ఆరోగ్యానికి మంచిది, విశ్వాసం కూడా వృద్ధి పొందుతుంది. చెట్టు ఎదగాలంటే ఏం పోయాలి దానికి? నీరు ఒక్కటి పోస్తే సరిపోయిద్దా? ఎరువు వేయాలి, నీళ్లు పోయాలి, దానికి ఎండ వాన గాలి తగిలేటట్టు అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. అవునా? అట్లాగే మనలో విశ్వాసం అనేది వృద్ధి కావాలంటే ప్రార్థన, తరచుగా ఉపవాస ప్రార్థన ఒకటి రాసుకో. రెండవది వాక్యాన్ని ధ్యానించటం. దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ మనం చదువుకోవటం ద్వారా కూడా, వాక్యం చదువుట లేక వాక్యం వినుట, వినుట వలన విశ్వాసం కలుగునన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి విశ్వాసం కలగటం, విశ్వాసం అభివృద్ధి చెందటం ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారానే కాదు, వాక్యం ద్వారా కూడా. ఈ రెండింటితో పాటు పరిశుద్ధాత్మ కూడా కొన్ని కార్యాలను మనకు చూపించి మన విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తా ఉంటాడు. దావీదును డైరెక్ట్గా గొలియాతు మీదికి తీసుకెళ్ళలా. గొలియాతు మీదికి దావీదుని తీసుకెళ్ళడానికి ముందు ఎలుగుబంటి మీదికి, సింహం మీదికి తీసుకెళ్ళాడు.
వాటి మీద ముందు ఫైట్ చేయనిచ్చి ఆ తర్వాత శత్రువు గొలియాతు ముందుకు తీసుకెళ్ళాడు. అంటే ముందు అడవిలో కొన్ని కార్యాలు జరిగించి కొంత అవగాహన కలిగించి విశ్వాసాన్ని వృద్ధి పొందించి తర్వాత గొలియాతు ముందుకు తీసుకెళ్ళి నిలబెడితే సౌలు అన్నాడు, వాడు ఎంత పొడుగున్నాడయ్యా, చిన్నప్పటి నుంచి వాడు యుద్ధ విద్యను అభ్యసించిన వాడు, వాడిని కొట్టాలంటే నీ వల్ల కాదు, నువ్వు చిన్నాడివి, పసివాడివి నాయనా, నువ్వు బాలుడివి నాయనా, నీకు వాడికి తెలిసిన టెక్నిక్స్ నీకు తెలియదు నాయనా అంటే అక్కడ దావీదు వాడింది ఏంటో తెలుసా? సార్ నాకు ఇది కొత్త కాదు, ఆల్రెడీ నాకు దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడు. సింహము ఎలుగుబంటి నోటి నుంచి నన్ను కాపాడాడు, నేను వాటి నోటిని చీల్చి గొర్రె పిల్లను కాపాడుకున్నాను, అలాగే వీడిని కూడా నాకు దేవుడు అప్పగిస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు నాకు తోడై ఉండి సింహాన్ని ఎలుగుబంటిని చంపడానికి శక్తిని ఇచ్చాడు. నాకు సొంత శక్తి లేదు సార్, దేవుడిచ్చింది, అదే శక్తితో ఇప్పుడు గొలియాతును కూడా కొట్టేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి సార్ అన్నాడు. అంటే ఆల్రెడీ కొన్ని కార్యాలు జరిగించి దావీదులో విశ్వాసాన్ని ఏర్పరిచి దాన్ని గ్రోత్ చేసి ఆ విశ్వాస బలాన్ని బట్టి అక్కడికి తీసుకెళ్ళాడు గొలియాతు ముందుకి. సో మనలో పరిశుద్ధాత్ముడు కూడా విశ్వాసాన్ని వృద్ధి పొందిస్తాడు.